మిత్రులందరికీ నమస్తే తెలంగాణ వెల్ఫేర్ అసోసియేషన్ సౌండ్ సిస్టమ్ వాళ్ళ తరఫున వాళ్ళ బాధలన్నీ ఎందుకంటే సిపి గారు మన డీజే బంద్ చేయడం వల్ల వారి వేల కుటుంబాలు ఎన్నో రోడ్ల మీద రావడం జరిగింది డీజే బంద్ చేయడం వల్ల మా దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఆటో డ్రైవర్లు కానీ ఆపరేటర్లు కానీ వీళ్ళు జనరేటర్లు పెట్టుకోవడం కానీ కానీ చిన్న కార్మికులు వల్ల ఎంతో మంది ఎంతో మంది డీజే డీజే వల్ల ఉపాధి పొందిన వాళ్ళు ఉన్నారు కానీ ఇప్పుడు బంద్ చేయడం వల్ల అందరూ రోడ్డు మీకు వచ్చి వాళ్ళ పిల్ల పిల్లలు వాళ్ళు అంతా మొత్తం చాలా ఇబ్బందులు పడుతున్నారు ఎందుకంటే మాకు చేసుకుంటేనే మాకు డీజిల్ కానీ పెట్టుకుంటేనే ఏదైనా సరే మాకు ఉపాధి లేదంటే మాకు గవర్నమెంట్ పరంగా కానీ డీజిల్ కానీ ఇలాంటి మాకు ఏ ఎలాంటి సోర్స్ మాకు లేవు కానీ మేము చేసుకుని మా అంతలో మేము బతుకుతున్నాము కానీ ఏంటంటే ఒకటి సిపి గారు ఒకటి కానీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకరే కానీ ఏంటంటే మాకు డీజిల్ పర్మిషన్ ఇచ్చి ఒక లిమిట్ పెట్టండి ఒక లిమిట్ లేదంటే ఇప్పుడు మేము ఏం చేసుకోలేము రోడ్ల మీకు వచ్చి చాలా అది మాకు దీనంగా అయిపోతుంది మా బతుకులన్నీ ఇప్పుడు ఏదంటే ఒక్కటి ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళకి ఏది కావాలన్నా ఒక మీటింగ్ పెట్టాలన్నా ఒక ఎలక్షన్ లో ఏదో వాళ్ళ వాయిస్ రేజ్ చేయాలన్నా ఏది చేయాలన్నా అని మా డీజే కావాలి సార్ మీకు మా మైకు లేని సార్ మీరు ఏం చేయలేరు సార్ మీరు మా మైక్ వల్ల మీ మీ వాయిస్ వంద మంది కానీ వెయ్యి మందికి లక్షల మందికి వెళ్ళిపోతుంది అది మూడవ ఉన్నవారు సార్ మీ వాయిస్కి సార్ పబ్లిక్ వెళ్ళే సార్ అది గిట్లా గుర్తుపెట్టుకోండి సార్ ఒకటి మా వాయిస్ మా మీ వాయిస్ ఏంటంటే ఏ ఎలాంటి మీటింగ్ అయినా సార్ మేము మేము చేసినా సార్ మీకు మీటింగ్ జరుగుతా సార్ మా మేము లేకపోతే సార్ మీ మీటింగ్ లేకపోతే జరుగుతా సార్ సౌండ్ ఉంటేనే సరేదా సార్ మీ మీటింగ్ కానీ ఎంత పెద్ద ర్యాలీలు కానీ ఏ చేయాలన్నా సార్ మా సౌండ్ వాళ్ళ సార్ సౌండ్ వాళ్ళ సార్ మీది అన్ని అన్ని ఉపయోగం ఉంటా సరేనా సార్ దయచేసి దయచేసి ఏదైనా సార్ దయచేసి మీరు ఒక మా మీద దృష్టి పెట్టి సార్ సీఎం రేవంత్ రెడ్డి గారు మా మీద దృష్టి పెట్టి సిపి గారు కానీ ఎవరే కానీ సార్ దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వండి సార్ ఒక లిమిట్లు ఇవ్వండి మేము మీకు మీ రూల్స్ కి మేము కట్టుబడి ఉంటాం సార్ మేము ఒక రూల్స్ పెట్టి ఈ టైం వరకు బంద్ చేసుకోండి సార్ ఆ రూల్స్ కి మేము కట్టుబడి ఉంటాము మీ మాట మేము జవాబు అంటాం సార్ ఏదైనా సార్ మీకు విలువ సార్ అందరం మేము ఒకటి మాకేందంటే మా కుటుంబాలు అన్ని రోళ్ల మీకు వచ్చాం సార్ ఒక్కొక్కరు డీజే కొని సార్ ఒక్కొక్కరు అందరు ఇండ్ల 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 లోన్లు పెట్టి బంగారాలు అమ్మి ఇల్లు అమ్మి ఇల్లు కూడా పెట్టి ఇంట్లో పేపర్లు కూడా పెట్టి భూమిలో పేపర్లు కూడా పెట్టి ఇలా అందరు రోలు సార్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోల్ మీ సార్ దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వగలరాని కోరుతున్నాం సార్ సార్ రేవంత్ రెడ్డి సార్ ఏంటంటే సార్ మాకు లక్షల కుటుంబాలు సార్ లక్షల కుటుంబాలు ఆధారపడ్డాయి సార్ మాది మా కుటుంబాలు ఇప్పుడు మా కుటుంబాల పరిస్థితులు మొత్తము మీ చేతిలో ఉన్నాయి సార్ మా అన్నీ మా మా అవన్నీ మొత్తము వాళ్ళ మామూలు మొత్తం రోడ్డు మీద తీసుకొస్తారా చంపుతారా బతుకుతారా ఏ సార్ మా కుటుంబాలు అన్నీ మీ చేతిలో ఉన్నాయి సార్ మీ చేతి మీద ఆధారపడినా సార్ దయచేసి మా మాకు మా మీద దయచేసి మీరు ఏం చూపిస్తారో చూపించండి సార్ మీరు దయచేసి పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాం సార్ మా కుటుంబాలు మొత్తం మీ చేతులు ఉన్నాయి సార్ రోడ్డు మీకు తేవాలన్నా మీరే సార్ మంచి చేయాలన్నా మీరే సార్ దయచేసి ఆలోచించారు సార్ ఆలోచించారు సార్ దయచేసి మేము బతకాలన్నా చావాలన్నా ఇప్పుడు మీ చేతిలోనే ఉంది సార్ మీ చేతిలోనే ఉంది మాది చావాలంటే మేము ఇప్పుడు ఏం ఏం చేయలేని పరిస్థితుల్లో సార్ మేము ఏ బతకాలో మాకు ఏం చేయలేదు సార్ మా సౌండ్ వల్ల ఆధారపడి ఉన్నాం సార్ మేము సౌండ్ సిస్టమ్ వల్ల ఆధారపడి మా కుటుంబాలు ఎన్నో ఆధారపడినాయి సార్ మా మా మీద దయచేసి పర్మిషన్ ఇవ్వగలని కోరుతున్నాం సార్